మీకు ఇడ్లీలు దోశలు తిని తిని బోర్ కొడుతున్నాయా? మార్నింగ్ లేవగానే ఇడ్లీ దోశ అంటున్నారా పిల్లలు? ఇలా చేయండి, ఇలా చేయండి. తొందరగా మనకు బ్రేక్ఫాస్ట్ అనేది తొందరగా రెడీ అవుతుంది. సింపుల్. ముందుగా ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడి చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, శనగపప్పు, పల్లీలు కొన్ని వాటర్ వేసి కడుక్కోవాలి. కడుక్కొని దీన్ని ఒక 2 మినిట్స్ నానబెట్టండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కళ్యామాకు, శనగపప్పు, పల్లీలు ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో సాల్ట్ వేసుకోండి. ఒక గ్లాస్కి వాటర్కి ఒక గ్లాస్ ఇడ్లీ రవ్వ ముందుగానే తీసుకొని పెట్టేసుకోవాలి. నీళ్ళు ఇలా మరిగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ముందుగానే మనము ఈ రవ్వ ఉంది కదా, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము దీన్ని మూత దీనిపైన పెట్టేసేయాలి. సిమ్లో పెట్టేసుకొని 2 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. 20 మినిట్స్లో ఈ ఉప్పుడు పిండి కంప్లీట్. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది, మీకు కూడా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.